Hi, hello, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఇది ఒక Requesting video అండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎంతోమంది ఛానల్స్ని సపోర్ట్ చేస్తున్నారు కదా ఫ్రెండ్స్. నాది కంటెంట్ ఉన్న ఛానల్ కాబట్టి ఖచ్చితంగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మా బాబు మార్నింగ్ లేచిన వెంటనే నాకు బ్రెడ్లు కావాలని చెప్పాడు. రౌండ్ ఉన్న బ్రెడ్లు వద్దంట అండి. మా బాబుకి ఇటువంటి బ్రెడ్లే కావాలని చెప్పితే మా నాన్న ఏమో బయటికి వెళ్ళి ఇటువంటి పెద్ద breads, next cream biscuits 5 packets తెచ్చాడండి. నెక్స్ట్ చకోడీలు ఇవన్నీ కావాలంటండి. మా పిల్లలకు హాలిడేస్ వదిలినప్పటి నుంచి డైలీ 500 రూపీస్ అలాగా ఐప్ చేస్తున్నారు మా నాన్న వాళ్ళ ఇంట్లో. మీ పిల్లలు కూడా ఇలాగే డైలీ 500 రూపీస్ ఖర్చు చేస్తున్నారేమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి friends. Please subscribe to my channel and like friends.